హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. నార్మల్ రైస్తో ఎగ్ బిర్యానీ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి వేడైన తర్వాతకి ఇలా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇలా అన్నీ వేసుకొని ఇలా వేయించుకున్నాను. తర్వాత సాజీరా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలండి. వేసి వేయించుకొని తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు 2 పెద్ద సైజు అండి, ఇలా పొడుగ్గా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మనం కలుపుకుంటుంటే చక్కగా మగ్గుతాయండి. ఫ్రెష్ అల్లం వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వేస్తేనే ఈ బిర్యానీకి చాలా రుచి వస్తుందన్నమాట. ఇలా ఫ్రెష్ అల్లం వేసి బాగా కలుపుకోవాలి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం కలుపుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత 5 టమాటాలు సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కాస్త ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేస్తే చక్కగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత మగ్గిన తర్వాత కూడా నేను కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకుంటే చక్కగా మెత్తగా అవుతాయి అన్నమాట. తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పక్కన పెట్టి ఉంచినట్లయితే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉంచుకోవాలి. తర్వాత మనకి స్పైసీ తగ్గట్టుగా నేను 3 స్పూన్లు కారం వేసాను. కేజీ బియ్యానికి పర్ఫెక్ట్ కొలతండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, మెంతి పొడి కూడా వేసాను. పసుపు 1 స్పూన్ వేసి మసాలా పొడి కూడా 1 స్పూన్ వేసి మొత్తం కలుపుకున్నానండి. ఇవి ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసి ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే నేను బియ్యం అయితే తీసుకున్నానో అదే గిన్నెతోనే నేను కొలిచానండి. పర్ఫెక్ట్ కొలత అనమాట, పర్ఫెక్ట్ ఉడుకుతుంది. ఇలా ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదాను. ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా త్వరగా మసులుతుంది ఎసరు అనేది. తర్వాత నేను పక్కన ఎగ్స్ వేయించుకుంటున్నానండి. ఇక్కడ 6 తీసుకున్నాను. ఎగ్స్ ఇలా వేయించుకుంటున్నాను. ఎసరు అనేది మసిలిందండి. ఇలా కాగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న నార్మల్ రైస్ని ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ఉప్పు చూసుకోవచ్చండి. ఇప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కలుపుకొని ఇలా ఉడికిపోయిందండి. ఇంకొంచెం ఉమ్మగిల్లాలన్నమాట. ఉమ్మగిల్లితేనే అన్నం అనేది టేస్ట్గా వస్తుంది, మంచిగా ఉడుకుతుంది. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసి లో ఫ్లేమ్లో పెట్టి మనం కాస్త ఉడకనిచ్చినట్లయితే ఉడికిపోతుందండి. వేడి వేడి ఎగ్ బిర్యానీ మరి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రానికి ఎలా ఉందో నార్మల్ రైస్తో ఎగ్ బిర్యానీ ఒకసారి మీరు కామెంట్స్ పెట్టండి. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మనకు వస్తాయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని వేడి వేడి ఎగ్ బిర్యానీ ఒక ప్లేట్లో వేసుకొని ఇలా ఎగ్స్ కూడా వేసి ఉల్లిపాయలు నిమ్మకాయ పెట్టి మనం తింటే ఉంటుందండి. వేడి వేడి బిర్యానీ అదిరిపోతుందంటే.